మనం తిరుమల కొండపైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ దర్శనీయ ప్రదేశాలు ఏమైనా ఉన్నాయా అని చూసుకునే వారి కోసం ఈ వీడియో అండి. పాప వినాశన తీర్థం, ఆకాశగంగా తీర్థం, japali తీర్థం, హథీరాం బావాజీ జీవ సమాధి అయిన గోపాలస్వామి ఆలయం, ఈ నాలుగు చూడాలనుకున్న వారు స్వామివారి గుడి ఎదురుగా బేడి ఆంజనేయ స్వామి ఉంటారండి. ఆయనకి వెనుక వైపు 40 మీటర్లు వెళ్తే రాంబగీచా బస్ స్టాప్ వస్తుంది. అక్కడ నుంచి డౌన్లోకి 10 మీటర్లు వెళ్తే పాప వినాశనం బస్ స్టాప్ వస్తుందండి. అక్కడ బస్ ఎక్కి 75 రూపాయలు టికెట్ తీసుకుంటే ఈ ఒకే టికెట్ మీద ఈ నాలుగు యాత్రలు చూసి రావచ్చు. ఈ నాలుగు దర్శనీయ ప్రదేశాల్లో ఆఖరి స్టాప్ అయిన పాప వినాశనంలో మనం దిగమని చెప్తారు. దిగాం కదా ఇంకా టికెట్తో పని ఏం లేదని పడేయకండి. ఆ టికెట్ మీదనే మనం ఏ బస్ అయినా ఎక్కి ఎక్కడైనా దిగొచ్చు. నాలుగు క్షేత్రాలు చూసుకుంటూ వెళ్ళిపోతాం. మొత్తం సమయం 3 గంటలు పడుతుందండి. ఇక పాప వినాశనం తీర్థం గురించి చెప్పాల్సి వస్తే తిరుమలలోని పరమ ప్రసిద్ధిగాంచిన పుణ్యతీర్థంలో పాప వినాశన తీర్థం ఒకటిగా వెలసిందండి. ఈ తీర్థంలో స్నానం ఆచరించిన సకల పాపములు నశించి సకల కోరికలు సిద్ధించి సుఖశాంతులు ప్రాప్తిస్తాయి. కావున ఈ తీర్థమునకు పాప వినాశనం అని పేరు వచ్చింది అని చెప్పి శ్రీ వెంకటాచల పురాణంలో పేర్కొనబడింది. ఈ పవిత్ర తీర్థంలో స్నానం ఆచరించి అక్కడ క్షేత్ర పాలకులుగా ఉన్న గంగాదేవి ఆంజనేయ స్వామి వారికి నమస్కరించుకొని ఇక రిటర్న్ అవ్వండి. మీరు రిటర్న్ అయ్యి వచ్చేసరికి అక్కడ ఏ బస్సు ఉంటే ఆ బస్సు ఎక్కి ఇంతకుముందున్న పాత టికెట్ చూపించి ఆకాశగంగా అని చెప్పండి. వాళ్ళు టిక్కు పెట్టుకొని మనకు టికెట్ ఇస్తారండి. ఈ లోపు ఆకాశగంగా వస్తుంది, అక్కడ దిగండి. పూర్వం తిరుమల నంబి అనే స్వామివారి భక్తుడు పాప వినాశనం నుంచి ప్రతిరోజు గంగా జలాన్ని తీసుకెళ్లి స్వామివారికి అభిషేకం చేస్తున్నాడు. అతనికి వృద్ధాప్యం వచ్చి నడవలేక నడుస్తున్న పరిస్థితిలో స్వామివారు అతనికి కొంచెం దూరభారాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో బాలవేటగానిగా ఎదురయ్యి తాత దాహంగా ఉంది కొంచెం నీరు ఇవ్వమని అడగడం, ఇది స్వామివారి అభిషేకానికి ఎవరికంటే వాళ్ళకి ఇవ్వనని చెప్పి అతను వెళ్ళిపోతూ ఉండటంతో ఇతను బాణంతో వెనక నుంచి ఆ కొండకి కొట్టి బెజ్జంతో నీళ్ళని తాగేస్తాడు. బాధపడుతున్న నంబిగారితో తన బాణంతో ఆ కొండకు బెజ్జం వేసి ఆకాశగంగను రప్పిస్తాడు. ఇక ఇక్కడ బస్సు ఎక్కి అదే టికెట్ మీద japali తీర్థంలో దిగండి. వీడియోలో చూస్తున్నట్టుగా మెట్ల మార్గం ద్వారా 1.1 కిలోమీటర్ వెళ్తే మీరు అక్కడికి చేరుకోవచ్చు. ఈ ప్రదేశం మనల్ని మంత్రముగ్ధులను చేస్తుందండి. ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా చాలా బాగుంటుంది. ఆంజనేయ స్వామి ఇక్కడే జన్మించారని చెప్తారు. మనం చూసే ఈ నాలుగు తీర్థాల్లో కూడా ఆంజనేయ స్వామి ప్రత్యేకంగా మనకు కనిపిస్తారు. ఎందుకంటే చిన్నప్పుడు ఈ ప్రదేశం అంతా ఆయన ఆడుకున్న ప్రదేశం. ఇక వెనుదిరిగి రోడ్డు మీదకి వచ్చి ఏ బస్సు ఉంటే ఆ బస్సు ఎక్కి వేణుగోపాల స్వామి ఆలయం అని చెప్తే అదే టికెట్ మీద అక్కడ దిగొచ్చు. ఈ ఆలయానికి పెద్దగా నడవాల్సిన పని లేదండి, రోడ్డుకు దగ్గరగానే ఉంటుంది. దివ్య మంగళకరంగా దర్శనమిచ్చే శ్రీకృష్ణుడిని ఆలయంలో దర్శించుకొని అటు పడమ వైపు వెలుపలికి వెళ్ళంగానే అక్కడ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారితో పాచికలాడిన మహాభక్తుడు హథీరాం బావాజీ జీవ సమాధి ఉంటుంది. స్వామివారి గుడికి ఆగ్నేయంగా 5 మీటర్ల దూరంలో ఎత్తు ప్రదేశంలో ఈ హథీరాం బాబాజీ యొక్క పెద్ద మఠం ఉంటుందండి. కానీ అక్కడ జీవ సమాధి అవటం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే తిరుమల ఎప్పుడూ నిత్య కళ్యాణం పచ్చతోరణం. అందుకనే స్వామివారి పర్మిషన్ తీసుకొని ఈ గోపాలస్వామి ఆలయంలో జీవ సమాధి అయ్యారు. ఆ పక్కనే అత్యంత పురాతన స్వామివారి మహాభక్తుల యొక్క జీవ సమాధులు ఉన్నాయి. వారికి నమస్కరించుకుని ఆ పక్కనే సంకట విమోచన ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఆయనకి నమస్కరించుకోగానే ఈ యాత్ర పూర్తవుతుందండి. రోడ్డు మీదకి వచ్చి మరలా అదే టికెట్ మీద మనం తిరుమలకు చేరుకోవచ్చు. 75 రూపాయల టికెట్తో 4 యాత్రలు 3 గంటల సమయంతో ఎంతో భక్తిభావంతో అనిర్వచనీయమైన అనుభూతిని పొందుతామండి. గోవింద మీ OmKalki.